Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇవాళ మనం జాతక కథల సిరీస్లో మంత్రపటిమ అనే కథ చెప్పుకుందాం. కొన్ని వేల సంవత్సరాల క్రితం బ్రహ్మదత్తుడు కాశీ రాజ్యాన్ని పాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు ఒక గ్రామంలో పరమ బీదవాడిగా జన్మించాడు. అతను ఒక చిత్రమైన మంత్రాన్ని నేర్చుకొని ఆ కాలంలో మామిడి పళ్ళు పండించేవాడు. ఆ విద్య ఎవరికీ తెలియదన్నమాట, కేవలం బోధిసత్వుడికి మాత్రమే తెలుసు. రోజు ఉదయాన్నే ఒక కొంకి కర్రను భుజాన వేసుకొని బోధిసత్వుడు అడవిలో ఉన్న మామిడి చెట్టు వద్దకు వెళ్ళేవాడు. ఆ చెట్టుకు 7 అడుగుల దూరంలో నించొని తను నేర్చుకున్న ఆ మంత్రాన్ని పఠించేవాడు. కొమ్మలపైన పడేలాగా తనతో పాటు తెచ్చుకున్న మంత్రజలాన్ని చల్లేవాడు. చూస్తూ ఉండగానే ఆ జలం చిలికినంత మేరలో ఆ కొమ్మలు కొత్త ఆకులు తొడిగి వెంటనే పూత పూసి కాయలు కాసి పండి పళ్ళు జలజలమని కింద రాలేవి. ఈ మొత్తం ప్రక్రియ అంతా కొన్ని క్షణాల వ్యవధిలోనే జరిగిపోయేది. అయితే రహస్యం అనేది ఒకే నాలుక మీద ఉండదు కదా. పోను పోను ఈ సంగతి సునందుడనే ధనిక కుర్రవాడికి తెలిసింది. ఈ బీదవాణ్ణి ఆశ్రయించి ఎలాగైనా సరే ఆ మంత్రం నేర్చుకు తీరాలని సునందుడికి బుద్ధి పుట్టింది. ఒకనాడు అడవి నుంచి బోధిసత్వుడు ఇంటికి రాగానే సునందుడు అతని కొంకి కర్ర, పళ్ళ మూట అందిపుచ్చుకొని ఇంటి లోపల చేరవేశాడు. అప్పటినుంచి వాడు ఎంతో శ్రద్ధాశక్తులతో బోధిసత్వుడి ఇంట సమస్తమైన పనులు చేస్తూ ఉన్నాడు. బోధిసత్వుడు అతి వినయం ధూర్త లక్షణం అని మనసులో అనుకుంటూనే ఉన్నాడు. కానీ ఆయన భార్య మాత్రం మరోలా ఆలోచించింది. ఇలా జరుగుతూ ఉండగా ఒక రోజున బోధిసత్వుడు తన భార్యతో మనసులో మాట చెప్పాడు. ఈ కుర్రవాడు మనల్ని ఎందుకు ఆశ్రయించుకు తిరుగుతున్నాడో తెలుసా? ఈ సమస్త భూమండలం మొత్తం మీద కేవలం నాకు మాత్రమే తెలిసిన మామిడి పళ్ళు సృష్టించే మంత్రం నేర్చుకోవాలని వాడి ఆరాటం. అయితే నేను గ్రహించిందేమిటి అంటే వాడి బుద్ధి ఏమాత్రం మంచిది కాదు. కనుక మనం వాడికి మంత్రం నేర్పినప్పటికీ వాడికి అది ఎంతో కాలం ఉపయోగపడదు అని చెప్పాడు. అయితే బోధిసత్వుడి భార్య ఆలోచనలు మాత్రం మరోలా ఉన్నాయి. సునందుడు ఎల్లప్పుడూ ఇంట్లో అంటి పెట్టుకుని ఉండి అందరికీ తలలో నాలుకగా మసులుకోవడం చూసి ఆమెకు మనసు కరిగింది.
వెంటనే భర్తతో, ఈ పిల్లవాడు మన ఇంట్లో అడ్డమైన పనులు చేస్తూ కన్న కొడుకు కంటే ఎక్కువగా ఉంటున్నాడు. మంత్రం నిలిస్తే నిలిచింది, లేకపోతే పోయింది. వాడికి ఖచ్చితంగా మీరు ఉపదేశించాల్సిందే. ఇది నా మాటగా భావించండి. ఆ మంత్రాన్ని వాడు ఎలా ఉపయోగించుకుంటాడనేది వాడి భాగ్యం అని చెప్పి మరీ మరీ కోరింది అతని భార్య. దీనికి బోధిసత్వుడు సరే అని ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నాడు. తర్వాత సునందుణ్ణి పిలిచాడు. అబ్బాయి, ఇది చాలా అపూర్వమైన మంత్రం. దీనివల్ల నీకు ధనము కీర్తి రెండూ వస్తాయి. అయితే ఈ మంత్రాన్ని నువ్వు ఎవరి దగ్గర నేర్చుకున్నావు అనే ప్రశ్న వచ్చినప్పుడు మాత్రం ఆ రహస్యాన్ని అస్సలు వెల్లడించకూడదు. వెల్లడి చేశావో ఆ క్షణంలోనే ఈ మంత్రపటిమ అంతరించిపోతుంది అని చెప్పి కేవలం తనకు మాత్రమే తెలిసిన మంత్రాన్ని సునందుడికి ఉపదేశించాడు. ఈ విధంగా మంత్రం నేర్చుకున్న సునందుడు తన ఇంటికి చేరుకున్నాడు. ఆ కాలపు మామిడి పళ్ళు సృష్టించి విక్రయిస్తూ తన ఆస్తిని డబ్బును మరింత పెంచుకుంటూ వచ్చాడు. సునందుడు విక్రయించే ఈ మామిడి పళ్ళలో ఒకటి ఎలాగో కాశీరాజు దగ్గరికి వెళ్ళింది. రాజు ఆశ్చర్యపోయాడు. సునందుణ్ణి పిలిపించాడు. అబ్బాయి, ఋతువు కాని ఋతువులో ఇంత పరిమళం కలవి, పసందైనవి అయిన మామిడి పళ్ళు నీకెక్కడివి? ఇది దైవ సృష్ట లేకపోతే మానవ సృష్ట? నువ్వు ఖచ్చితంగా నిజం చెప్పవలసిందే, లేకపోతే శిక్షణ అనుభవిస్తావు సుమా అని హెచ్చరించాడు. అందుకు సునందుడు, రాజా, ఈ ఫలాలు నాకెవ్వరూ ఇచ్చినవి కాదు. నాకు ఒక గొప్ప మహామంత్రం తెలుసు. దాని మహిమతోనే నేను వీటిని సృష్టిస్తూ ఉంటాను అని బదులు చెప్పాడు. ఆ మంత్ర మహిమ ఎలాంటిదో కళ్ళారా చూడవేడుకగా ఉందన్నాడు రాజు. అప్పుడు ప్రత్యక్షంగా పళ్ళు సృష్టించి కనపరుస్తున్నానన్నాడు సునందుడు. ఆ మర్నాడే రాజు సునందుణ్ణి తన పరివారాన్ని వెంట పెట్టుకుని తోటలోకి వెళ్ళాడు. అసలు సునందుడు చెప్పింది నిజమా కాదా అనే సందేహం రాజుగారితో పాటు ఆయన పరివారంలో కూడా పుష్కలంగా ఉంది. అక్కడ సునందుడు మనసులో మంత్రాన్ని పఠించి మంత్రజలాన్ని కొమ్మల మీద చల్లాడు. వెంటనే ఆ చెట్టు పైనుంచి వందల కొలది మామిడి పళ్ళు కింద రాలాయి. ఈ అద్భుతం చూసి రాజు ఆయన పరివారం పొందిన ఆశ్చర్యానికి ఏమాత్రం అవధులు లేకుండా పోయింది. వాళ్ళు పళ్లను ఏరి తెచ్చి ఆరగించడం మొదలుపెట్టారు.
రాజు సునందుణ్ణి మెచ్చుకున్నాడు. ఎంతో గొప్పగా బహుమానం చేశాడు. ఆ తరువాత రాజు, ఇటువంటి గొప్ప మంత్రాన్ని నీకు ఉపదేశించిన ఆ ప్రజ్ఞాశాలి ఎవరు అని సునందుణ్ణి ప్రశ్నించాడు. అయితే ఈ ప్రశ్న విన్న సునందుడికి నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డటైంది. ఏమి చెప్పడానికి పాలుపోలేదు. ఒకవేళ నిజం వెల్లడిస్తే మంత్రపటిమ పోతుందని చెప్పిన గురువు వాక్యం అతనికి జ్ఞాపకముంది. అయినా కంటతా వచ్చిన మంత్రానికి పటిమ పోవడం ఏమిటి అని తలచి ఉన్నది ఉన్నట్టుగా చెప్పేశాడు. అందుకు రాజు హేళనగా నవ్వాడు. అబ్బాయి, ఇంత గొప్ప మంత్రాన్ని నువ్వు నేర్చుకుంది ఒక కటిక బీదవాడి దగ్గరనా? ఇహలోక సౌఖ్యాలు కోరి నువ్వు నీ స్వధర్మాన్ని తప్పావు. ఇది చాలా నీచమైన పని. అతని పొట్టగొట్టడమే అవుతుంది అన్నాడు. రాజు అలా అనేసరికి సునందుడు చేసేది లేక తల వంచుకొని ఇంటికెళ్ళిపోయాడు. ఇలా కొంతకాలం గడిచింది. మళ్ళీ ఒకనాడు కాశీరాజుకు మామిడి పండు తినాలని ఆశ కలిగింది. అతను సునందుణ్ణి పిలిపించాడు. సునందుడు రాగానే రాజు తన మనసులో ఉన్న కోరికను బయటపెట్టాడు. మళ్ళీ ఎప్పటిలాగే అందరూ కలిసి తోటలోకి వెళ్ళారు. సునందుడు ఎప్పటిలాగే చెట్టుకు 7 అడుగుల దూరంలో నించొని మంత్రం పఠించబోయాడు. కానీ అదేంటోగాని ఎంతకు సునందుడికి ఆ మంత్రం స్ఫురణకు రాలేదు. ఎంత ప్రయత్నించినా మంత్రం జ్ఞాపకం రాకపోయేసరికి అతను జుట్టు పీక్కున్నాడు. అయినా సరే గుర్తు రాలేదు. చివరికి తను చేసిన తప్పేంటో అతనికి తెలిసి వచ్చింది. తను గురువుకి ఇచ్చిన మాట తప్పడం వల్ల మంత్రపటిమ అంతరించిందని తెలుసుకున్నాడు. సునందుడు రాజుతో తాను గురువు ఆజ్ఞను ధిక్కరించడం వల్ల మంత్రపటిమను కోల్పోయానని చెప్పి తల వంచుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.